ఈ నెల ఫిబ్రవరి పన్నెండో తారీఖు జరిగే దేశవ్యాప్త కార్మిక సంఘాల ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి జవహర్ నగర్ సిఐటి శాఖ తరపున ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో మొత్తం ప్రజానీకానికి వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక కార్మికులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలను తీసుకొచ్చి ఇటు భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, అనేక మంది పేద ప్రజలందరినీ కూడా వంచేటువంటి విధానం అనుసరిస్తూ ఉంది. కాబట్టి ఈ పన్నెండో తారీఖు జరిగే ఈ సమ్మెను ప్రజలందరూ కూడా, కార్మిక వర్గం అంతా కూడా జయప్రదం చేయాలని చెప్పి సిఐటియు తరపున జవహర్ నగర్ శాఖ విజ్ఞప్తి చేస్తూ ఇది చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సిపిఎం పార్టీ జవహర్ నగర్ కార్యదర్శిగా టి శివనారాయణ మాట్లాడుతూ జరుగుతుంది.